ఐపీఎల్ 2024 సీజన్లో ముంబై ఇండియన్స్ మరో విజయాన్ని అందుకుంది. ఆర్సీబీతో గురువారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన ముంబై ఇండియన్స్ 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఇక ఈ ఐపీఎల్లో ఆర్సీబీకి మరో ఘోర ఓటమి ఎదురైంది. భారీ స్కోరు కొట్టినా ఎప్పటిలాగానే చెత్త బౌలింగ్తో మూల్యం చెల్లించుకుంది. 197 పరుగుల లక్ష్యాన్ని ముంబై ఇండియన్స్ ఆటగాళ్లు మంచినీళ్లు తాగినంత సింపుల్గా కొట్టేశారు. సూర్యకుమార్ యాదవ్ వీర ఉతుకుడుకు తోడు ఇషాన్ కిషన్ మెరుపులు ముంబైకి వరుసగా మరో విజయాన్ని అందించింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 196 పరుగులు చేసింది. లక్ష్యాన్ని ముంబై ఇండియన్స్ 15.3 ఓవర్లలోనే చేజ్ చేసింది. ఇక ఈ మ్యాచ్లో మ్యాక్స్వెల్ మరోసారి డకౌట్ అయ్యాడు. అతడు ఆడిన 6 ఇన్నింగ్స్లో అతడు చేసిన పరుగుల కంటే ఆడిన బంతులే ఎక్కువగా ఉన్నాయి. ఇక దినేష్ కార్తిక్ అయితే ఆకాశం అద్దుగా చెలరేగిపోయాడు. 38 ఏళ్ల దినేష్ కార్తిక్ ఒక కుర్రాడిలాగా ఆడాడు. ఐదో స్థానంలో బ్యాటింగ్ వచ్చిన దినేష్ కార్తిక్ ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోశాడు. కార్తిక్ తన ట్రేడ్ మార్క్ షాట్లతో అభిమానులను అలరించాడు. ముఖ్యంగా ముంబై పేసర్ ఆకాష్ మధ్వాల్ను డీకే ఓ ఆట ఆడుకున్నాడు. ఆకాష్ మధ్వాల్ వేసిన తన ఆఖరి 2 ఓవర్లలో కార్తిక్ ఏకంగా 38 పరుగులు రాబట్టాడు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో కేవలం 23 బంతులు మాత్రమే ఎదుర్కొన్న కార్తిక్ 5 ఫోర్లు 4 సిక్సర్లతో 53 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో 5 వికెట్లతో నిప్పులు చెరిగిన బుమ్రా ఆర్సీబీ పతనాన్ని శాసించడంతో పాటు పలు రికార్డులను తన పేరిట లెక్కించుకున్నాడు. 17 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలోనే ఆర్సీబీపై 5 వికెట్ల ఘనతను అందుకున్న తొలి బౌలర్గా చరిత్రకెక్కాడు. ఈ క్రమంలో ఆశీష్ నెహ్రా రికార్డును అధిగమించాడు. సీఎస్కే తరపున నెహ్రా 2015 సీజన్లో ఆర్సీబీపై 4 వికెట్లు తీశాడు. ఇప్పటి వరకు ఇదే అత్యధికం కాగా బుమ్రా దాన్ని అధిగమించాడు. ఇక ఐపీఎల్ చరిత్రలోనే రెండుసార్లు 5 వికెట్ల ఘనతను అందుకున్న నాలుగో బౌలర్గా కూడా బుమ్రా గుర్తింపు పొందాడు. బుమ్రా కంటే ముందు జేమ్స్ ఫాల్క్నర్, జయదేవ్ ఉనడ్కట్, భువనేశ్వర్ కుమార్ ఈ ఫీట్ సాధించారు. ఇక ఐపీఎల్ చరిత్రలోనే ఆర్సీబీ జట్టుపై అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గాను బుమ్రా చరిత్రకెక్కాడు. ఇప్పటి వరకు బుమ్రా ఆర్సీబీతో మ్యాచ్ల్లో 29 వికెట్లు పడగొట్టాడు. ఈ క్రమంలో జడేజా, సందీప్ శర్మల సంయుక్త రికార్డును బుమ్రా అధిగమించాడు. ఈ ఇద్దరు 26 వికెట్లతో రెండో స్థానంలో ఉన్నారు. ఇక ఐపీఎల్ హిస్టరీలోనే అత్యధిక సార్లు 3 వికెట్లు తీసిన బౌలర్గా బుమ్రా నిలిచాడు. ఈ క్యాష్ రిచ్ లీగ్లో 3 వికెట్లు తీయడం బుమ్రాకు ఇది 20వ సారి కావడం విశేషం. ఈ లిస్టులో టాప్లో ఉన్న లసిత్ మలింగాను అధిగమించాడు. లసిత్ మలింగా 19 సార్లు 3 వికెట్లను తీసుకున్నాడు.